నువ్వు నాకు ఎలక్షన్ లో ఓటేసినావ లేదో చూడాల నువ్వు ఏ కులమో చూడలా గొప్ప ప్రజాస్వామ్యవాదులైతేనే మానవత్వం ఉన్న వాళ్ళైతేనే అర్హత ప్రాతిపదిక పెన్షన్లన్నీ కూడా ఇచ్చినాడు ఈరోజు అందుకంటే నేను అనేది ఏమంటే జగన్ కంటే గొప్ప ప్రజాస్వామ్యవాది మానవత్వం ఉన్నవాడు ఏ ముఖ్యమంత్రి కూడా భారతదేశంలోనే లేడు అని చెప్పి నేను గట్టిగా చెప్పబోతున్నాను మీరెవ్వరు చూడండి ఒకప్పుడు చేయి కట్టుకుని అయ్యా తాత ఏ పొరా అంటే కూడా అనిపించుకొని ఇండ్ల ముందు నిలబడే పరిస్థితి ఉండేది ఈరోజు ఏ పెత్తందారు దగ్గర పోయి చేయి కట్టుకునే పరిస్థితిలా మీకందరికీ కూడా వాలంటీర్లను ఏర్పాటు చేశాడు సచివాలయాలు ఎండీఓ ఆఫీస్ కు వచ్చే పనుల ఎంఆర్ఓ ఆఫీస్ కు వచ్చే పనుల మీరు ఏడుంటే అక్కడికే వచ్చి మీ ఇంటికి ఇచ్చే ఏర్పాటు చేశాడు ఇంతకంటే మంచి వాళ్ళు ఎవరైనా ఉంటారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకోండి ఈ రోజు నెల వచ్చే లోపల పంతొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు మీకందరికి కూడా పెన్షన్ ఇస్తాడు ఆ రోజు ఏమన్నాడు జగన్ ముఖ్యమంత్రి అయిన రోజు చంద్రబాబు నాయుడు సంబంధించిన యనమూల రామకృష్ణుడు ఆర్థిక మంత్రి అంటే డబ్బులు చూసే మంత్రి ఏమన్నాడంటే అన్ని మాటలు చెప్పినావయ్యా జగన్ ఎలక్షన్ లో నీకు నూరు కోట్ల రూపాయలు కూడా లేకుండా చేసినాం ఎట్లా పరిపాలన చేస్తావో చూస్తాం నువ్వు సిప్ప ఇచ్చినాం నీకు అన్నట్టు మాట్లాడినారు అయినా జగన్ ఎప్పుడు కూడా తాను మాటిచ్చిన దాన్ని ఇప్పటికీ తొంభై తొమ్మిది శాతం అమలు చేసినాడు భారతదేశంలో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసి ఓట్లు వేసుకున్న తర్వాత మర్చిపోకుండా చేసిన వాడు జగన్ ఒక్కడే అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తా ఉన్నా చంద్రబాబు చూసినాం అమ్మా మీ తమ్మున్న అన్నాడు అక్క మీ అన్న అన్నాడు మీకు ఏ బాధ వచ్చినా నేను మీరు ఎవరు అప్పులు కట్టొద్దండి మీ అప్పంతా నీరు నేను తీరుస్తా అని చెప్పి